భగవాన్ ఏం చెప్పారంటే, నీకు ధ్యానం కుదిరిందనుకో ప్రాణాయామం వచ్చేస్తుంది, నువ్వు విచారణ చేస్తున్నావు అనుకో నీకు ప్రాణాయామం వచ్చేస్తుంది, ఈశ్వరుడేంది నీకు ప్రీతి కలిగిందనుకో నీకు ప్రాణాయామం వచ్చేస్తుంది. అనుకోకుండా అప్రయత్నంగా అతి వేగంగా నీకు ఒక నిష్ట భగవంతుడి మీద కుదిరితే ప్రాణాయామం నువ్వు నేర్చుకోకర్లేదు, ప్రాణాయామం వచ్చి నిన్ను వరిస్తుంది. ప్రాణాయామాన్ని నువ్వు నేర్చుకోక్కర్లేదు. నీకు భగవంతుని యందు ప్రేమ కలిగితే, విశ్వాసం కలిగితే, ఏది విశ్వాసం కలిగితే ఏది ప్రాణాయామం వచ్చి నిన్ను వరిస్తుంది. నీ నాడులు శుద్ధి శుద్ధి చేయబడతాయి, నీ మనస్సు శుద్ధి చేయబడతాయి. యజుర్వేదంలో కానీ ఒక మాట ఉంది. ఈ మాట భగవాన్ చెప్పిన మాట కాదు, యజుర్వేదంలో ఒక మాట ఉంది. ఏమని చెప్పారంటే యజుర్వేదంలో, నీకు శ్రద్ధ లేకుండా, ప్రీతి లేకుండా, ఆప్యాయత లేకుండా, రసజ్ఞత లేకుండా దేవుని దగ్గరికి వెళ్ళి ఒక పండు పెట్టినా పుష్పం పెట్టినా ఆ పండు దండుగా, ఆ పుష్పం దండుగా. ఏం చెబుతున్నాడండి వేదం? ఎంతగా ఏ బాహ్యంగా ఎంతమందిని మోసం చేస్తారు మీరు? భగవంతుడి మోసం వల్ల మోసపోడు. నువ్వు భగవంతుడికి ఒక పుష్పం పెట్టవచ్చు, లేదా భగవంతుడికి అరటి పండు ఇవ్వచ్చు. అయితే నీ హృదయంలో రసజ్ఞత లేకుండా, నీ హృదయంలో ఒక ప్రేమ లేకుండా, ఒక ఆప్యాయత లేకుండా, ఒక విద్యత లేకుండా, ఒక ఎరుక లేకుండా, నీ హృదయంలో సంస్కారం లేకుండా, స్పందన లేకుండా, ఏమీ లేకుండా బాహ్యంగా ఏదో ఒక అరటి పండు ఓ పుష్పం తీసుకెళ్లి దేవుని పాదాల దగ్గరికి పెడితే ఆ పుష్పం దండిగా, ఆ పండు దండిగా అని వేదం చెబుతాంది. ఎవడో ఋషి చెప్పిన మాట కాదు ఇది, లేదా ఎవడో సామాన్య మానవుడు చెప్పినా కాదు, లేదా ఒక మోడర్న్ మోడర్న్ ప్రొఫెట్, ఒక మోడర్న్ సైంట్ చెప్పిన మాట కాదు, ఇది వేద మాత చెప్పిన మాట. మీరు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వస్తువులు అక్కడ దేవుని దగ్గర పెట్టిన దండిగే, హృదయంలో రసజ్ఞత లేనప్పుడు దండుగా వేదం చెబుతుంది. నేను చెప్పటం లేదు, రమణస్వామి ఇక్కడ చెప్పటం లేదు. రమణస్వామి నిన్న కాక మొన్నటి వాడు. ఇది వేదం చెప్పినటువంటి మాట. అది ద్వేషంతో కూడిన మనిషి, అసూయతో కూడిన మనిషి మనసును హృదయంలో ముంచలేడు. మీకు రమణస్వామి మాటల్లో ఎక్కడైనా ఒక్క మాటలో ఎక్కడైనా ద్వేషం కనిపిస్తుందమ్మా మీరు చూడండి. ఒక్క మాటలో మీరు ఈ మాటలో ద్వేషం ఉందని పట్టి మీరు చూపించండి. అనేక మాటలు రమణస్వామి నోటి ద్వారా వచ్చినాయి, ఒక్క మాటలో ద్వేషం ఉందని చూడ చూపించండి. ఒక్క మాటలో ఎక్కడైనా సరే మీకు ద్వేషం కనిపిస్తుంది. ఒక రమణస్వామి కాదు, ఏ జ్ఞాని ద్వారా కూడా ద్వేషపూరితమైన మాట రానే రాదు.